సొంతింటి పథకం అమలుపై అవగాహన లేకనే రియాజ్ అహ్మద్ సిఐటియుపై అసత్య ఆరోపణలకు పాల్పడ్డారని సిఐటియు నాయకులు తీవ్రంగా ఖండించారు. గోదావరిఖని సిఐటియు ఆఫీసులో శనివారం జరిగిన సమావేశంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల చిరకాల కోరిక అయిన సొంతింటి పథకం అమలుపై కనీస అవగాహన లేకుండా సింగరేణి యాజమాన్యానికి తొత్తుగా మారిన హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్ సిఐటియుపై ఆరోపణలు చేయడం కార్మికుల హక్కులపై దాడి చేయడమే అని అన్నారు. క్వార్టర్లో ఉన్న కార్మికులకు కరెంటు, మంచినీళ్లు అన్నీ ఫ్రీగా వస్తున్నాయని చెబుతున్న రియాజ్ అహ్మద్ ఆ విషయాలను నిరూపించాలని, లేని పక్షంలో క్షమాపణ చెప్పాలని కోరారు. సిఐటియు పూర్తి అవగాహనతో సొంతింటి పథకం అమలుకై నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పారు.
దాదాపు వేల రూపాయలు ఒక్కొక్క సీనియర్ కార్మికునికి 1,00,000 నుండి 1,50,000 రూపాయల వరకు ఏదైతే పేమెంట్ ఉంటుందో సంవత్సరానికి, ఆ సంవత్సరం పేమెంట్ మీద దీన్ని కలిపేసి ట్యాక్స్ కట్టేస్తున్న పరిస్థితి ఉంది. అదే అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేయాలని చెప్పి 2011లో ఒప్పందం చేస్తే ఇప్పటి వరకు కూడా సింగరేణిలో అమలు చేయట్లేదు. ఇది సోయున్న రియాజ్ అహ్మద్కు కనిపించట్లేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ హక్కులన్నీ కూడా ఎటు పోవు, కోటరు ఎటు పోదు. సొంత ఇల్లు అమలు చేసినంత మాత్రాన కోటరుకు వచ్చే హక్కులన్నీ వస్తాయి. ఇది జేబీసీసీఎల్ అగ్రిమెంట్ చేసిందే, కోటర్ లేని కార్మికునికి ఇంటికి రా ఇవ్వచ్చు అని చెప్పి అగ్రిమెంట్ చేసిందే. ఈ హక్కు ఏడికి పోదు. ఇది సిఐటియుకు తెలుసు. సిఐటియు పూర్తి అవగాహనతోటే పనిచేస్తున్నది అనేది అర్థం చేసుకోవాలి. మతి భ్రమించి నువ్వు మాటలు మాట్లాడితే ఇంకొకసారి ఏదైతే 22,000 మంది కార్మికులు సిఐటి పక్షాన ఉండి అలా పోరాటానికి సిద్ధమయ్యారో ఆ కార్మికులు ఇప్పటికే సింగరేణిలో ఇలాంటి తప్పుడు ప్రకటనలతోటి, తప్పుడు వ్యవహారాలతోటి క్షీణిస్తూ ఉన్నావు. క్షీణించుకుంటూ క్షీణించుకుంటూ మధ్య మధ్యలో డ్రామాలు వేసుకుంటూ ఒకసారి కవితతోటి, ఒకసారి కాంగ్రెస్ తోటి, ఒకసారి వాళ్ళ డాడీ కేసీఆర్ తోటి ఇట్లా కార్మికులను మభ్యపెడుతూ మోసం చేస్తూ ఈరోజు సింగరేణిలో చలామణి కావాలని చెప్పి చూస్తూ ఉన్నావు. కార్మికుల మద్దతు ఇవాళ సిఐటికు ఎక్కువ వస్తుందని చెప్పి ఓర్వలేక ఇలాంటి తప్పుడు ప్రకటనలు చేస్తూ ఉన్నావు. దరిద్రపు సంఘం అంటా ఉన్నావు. దరిద్రపోని నువ్వు సింగరేణికి పట్టిన దరిద్రం ఇవ్వాలంటే హెచ్ఎంఎస్ రియాజ్ అమ్మ అని చెప్పి అలా సిఐటియుగా మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా డిబేట్కి రండి. సొంతిల్లు వల్ల కార్మికునికి లాభమా నష్టమా అనేది మేము నిరూపిస్తాం. కోటర్ తీసుకోవడం వల్ల కార్మికుడికి లాభమా నష్టమా అనేది మేము నిరూపిస్తాం. ఇప్పటికే ఈ వీడియోలో చెప్తున్నాను, 12B form తీసుకుంటే కార్మికులు కోటర్ తీసుకున్నందుకు ఎంత నష్టపోతా ఉన్నాడో అనేది కూడా మేము నిరూపిస్తాం. ఆ ఫ్రీ ఏది మాత్రం ఫ్రీ ఇవ్వట్లేదు కంపెనీ, కరెంటు ఫ్రీ ఇవ్వట్లేదు, రియాజ్ అహ్మద్ గారు చెప్పినట్టు నీళ్లు ఫ్రీ ఇవ్వట్లేదు, మనకు కోటర్ కూడా ఫ్రీ ఇవ్వట్లేదు. అందుకని చెప్పి కోటరు తీసుకుంటే నష్టమవుతుంది కార్మికునికి, కాబట్టే సొంతిల్లు కావాలని చెప్పి ఇలా సిఐటియు నికరంగా పోరాడుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆర్పల్లి రాజమౌళి, దాసరి సురేష్, మునుకుంట్ల రామన్న, రవితేజ తదితరులు పాల్గొన్నారు.